ఒక్క ప్రశ్న అడుగుతున్నా, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ మంత్రులారా, మీరు పదమూడు జిల్లాల్లో ఒక్క బీసీ భవనైనా కట్టారా? శ్రీకాకుళం నుంచి కర్నూలు దాకా. శ్రీకాకుళంలో ఉన్న ధర్మాన సోదరులను అడుగుతున్నా, ధర్మాన ప్రసాదరావు గారు, మీ జిల్లాలో బీసీ భవన్ అచ్చెన్నాయుడు గారు మంత్రిగా శాంక్షన్ చేస్తే ఎందుకు కట్టలేకపోయారు? ఐదు సంవత్సరాలు మీ అన్నల తమ్ముళ్ళు మంత్రులుగా విజయనగరం జిల్లా నాది అని విర్రవీగుతున్నటువంటి బొత్స సత్యనారాయణ, నీ జిల్లాలో బీసీ భవన్ ఎందుకు కట్టలేకపోయావు? ఏ జిల్లాలో అయినా బలహీన వర్గాల మంత్రులం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీలకు అగ్ర తాంబూలం అని చెప్పుకుంటున్న ఈ మంత్రులు ఒక్క జిల్లాలో బీసీ భవన్ నిర్మించారా అని అడుగుతున్నా. కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తే మూడు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో ఫోటో తీసుకునే పరిస్థితి లేదు. ఫోటో చైర్మన్లుగా వాళ్ళ పనేమో కానీ ఫోటో తీసుకునే పరిస్థితి కూడా లేదు. యాభై నాలుగు మంది చైర్మన్లని కలిసిన పరిస్థితి లేదు ముఖ్యమంత్రి గారు. మీరా తెలుగుదేశం పార్టీని మాట్లాడేది, తెలుగుదేశం పార్టీ పాలసీలను విమర్శించేది? తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం. ఇది మా పార్టీ. ఈరోజు అందరికీ ఒకటే తెలియజేస్తున్నాం, ఈ ఎన్నికలు బలహీన వర్గాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్యన జరుగుతున్నాయి. ఇది తెలుగుదేశం పార్టీ విజయం కోసమో, నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావడానికి తెలుగుదేశం జనసేన పార్టీల పొత్తు విజయాన్ని చేకూర్చడానికి కాదు, మన కోసం, మన కోసం, మన భవిష్యత్ కోసం, మన ఆత్మగౌరవం కోసం ఏ పార్టీ అయితే ఎవరైతే మనల్ని గౌరవిస్తారో, ఎవరైతే మనల్ని ఆదరిస్తారో, ఎవరైతే మనల్ని నలభై సంవత్సరాలుగా అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఆదరించారో, ఈ పార్టీల మనుగడ కోసం, మన పార్టీ కోసం, మన ప్రభుత్వం కోసం ప్రతి ఒక్కరం పనిచేద్దాం. రాబోయే నలభై రోజులు బలహీన వర్గాలందరూ పనిచేద్దాం. తిరిగి మళ్ళీ తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడే సభ జరుపుకుందామని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హో బీసీ.
బీదా రవిచంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ వచ్చేశారు, హెలికాప్టర్ వచ్చింది మన కోసం. chandrababu naidu గారికి అపూర్వ స్వాగతాన్ని తెలియజేసుకుందాం. దయచేసి వెనకున్న అందరూ కూడా లోపలికి రావాలి. అందరూ బస్సుల దగ్గర చుట్టుపక్కల ఉన్నారు. దయచేసి అందరూ కూడా ఇక్కడ రావాలి. బార్కెట్లు ఓపెన్ చేసుకోండి అవసరమైతే. ఎంట్రన్స్ అడ్డంగా నుంచున్నారు ఎంట్రన్స్, అందుకే లోపల రాలేకపోతున్నారు. దయచేసి వాలంటీర్స్ బ్యాక్ సైడ్ బార్కెట్లు ఓపెన్ చేయండి. ఇప్పుడు పెద్దలు పొలిట్ బ్యూరో సభ్యులు కిమిడి కళా వెంకటరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సభకు నమస్కారం. పెద్దలు, గౌరవనీయులు నేషనల్ జనరల్ సెక్రటరీ శ్రీ లోకేష్ బాబు గారు, పార్టీ అధ్యక్షులు, మిగతా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, సోదరులారా, సోదరీమణులారా, పత్రికా ప్రతినిధులారా, అందరికీ నా నమస్కారాలు. ఈరోజు జై హో బీసీ, బీసీ అనేటటువంటి పదానికి ఒక గుర్తింపు వచ్చినది తెలుగుదేశం పార్టీలో మాత్రమే అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నా. తెలుగుదేశం పుట్టిన తర్వాత ఎనభై మూడులో మేము ఎమ్మెల్యేలు అయిన తర్వాత ఎమ్మెల్యే ఈయన బీసీ అని గుర్తించినటువంటి పార్టీ నాయకుడు ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నా. అలాగే వివిధ హోదాల్లో ఉండే బీసీలను గుర్తించి వెనుకబడిన ప్రాంతాల్ని, వెనుకబడినటువంటి ప్రజల్ని గుర్తించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీని ఆ విధంగా స్థాపించి తీసుకొచ్చి బీసీలు వెన్నెముకగా మార్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీలో కుర్రవాళ్ళందరినీ పిలిచి ఎనభై ఐదు నుంచి మళ్ళీ ఈ రోజు వరకు కూడా ప్రతి బీసీకి వెన్నెముకగా ఉండి వారి వీపు తట్టి నేనున్నాను ముందుకు వెళ్ళండి అని చెప్పి ఒక బీ ప్రతి బీసీని కూడా నగిషీలా చెక్కినటువంటి వ్యక్తి గౌరవ chandrababu naidu గారు అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నా.
బీసీ నాయకత్వాన్ని శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు కూడా, యువతల అనంతపూర్ నుంచి అవతల శ్రీకాకుళం నెల్లూరు వరకు కూడా ఎక్కడ బీసీలు ఉన్నారని గుర్తించి సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం కావడానికి కావలసిన కార్యక్రమాన్ని చేపట్టినటువంటి వ్యక్తి chandrababu naidu గారు అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. అందువల్ల బీసీలందరం కూడా రాజకీయంగా ఎదగడానికి ఎనభై ఏడులో మండల వ్యవస్థ వచ్చినప్పుడు ఎన్టీ రామారావు గారితో చెప్పి chandrababu naidu గారు ఆ కమిటీలో నేను మున్సిపల్ మంత్రిగా మెంబర్ను, మరి పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఉండేవారు, హోమ్ మినిస్టర్ ఉండేవారు, అలాగే ఇరిగేషన్ మినిస్టర్ నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఉండేవారు. ఈ నలుగురిని తీసుకువెళ్లి కూర్చోబెట్టి మనం బీసీలకి రాజ్యాధికారం ఇవ్వాలి, రాజ్యాధికారం ఇవ్వాలంటే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ పెట్టాలి, ఇందులో ఇరవై పర్సెంట్ రిజర్వేషన్ పెట్టి మండలాధ్యక్షులుగా, మున్సిపల్ చైర్మన్లుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా బీసీలను తీర్చిదిద్దినటువంటి మహోన్నత వ్యక్తి ఈ రోజున మేము అందరం ఈ స్థానాల్లో ఉన్నామంటే దానికి కారణం chandrababu naidu గారు అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నా. అందుకే జై హో బీసీలో ఈ రోజున ఇలా ప్రత్యేకంగా కార్యక్రమాన్ని పెట్టి కూడా చేసేటటువంటి పరిస్థితులు వస్తున్నాయనంటే దానికి మూల పురుషుడు chandrababu naidu గారు అని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నా. మరి గట్టిగా చప్పట్లు కొట్టండి chandrababu naidu గారికి, chandrababu naidu గారికి, chandrababu naidu గారికి. మన ఆశాకిరణం chandrababu naidu గారు, రామారావు గారు నలభై రెండేళ్ళు నడిపారు. మరొక ఐదేళ్లకు chandrababu naidu గారు రాబోతున్నారు. రాబోయే రోజుల్లో కాబోయే నాయకుడు ఎవరు? లోకేష్. రాబోయే రోజుల్లో కాబోయే నాయకుడు ఎవరు? మనందరం కూడా రామారావు గారు chandrababu naidu గారికి ఎలా వెన్నెముకగా ఉన్నామో రాబోయే రోజుల్లో లోకేష్ కూడా అలాగా వెన్నెముకగా ఉండి ఈ రాష్ట్రాన్ని, బీసీల్ని ముందుకు నడపడం కోసం ఆయనతో మనం చేయి చేయి కలపాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ లోకేష్, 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 ఎన్టీఆర్, ఎన్టీఆర్, chandrababu నాయుడికి, chandrababu నాయుడికి మన గుర్తు, మన గుర్తు వెనక నుంచి వినబడాలా, మన గుర్తు, మన గుర్తు. అందరికీ నమస్కారం.
కళా వెంకటరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు జనసేన మత్స్యకార విభాగాన అధ్యక్షులు బొమ్మిడి నాయకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
అందరికీ నమస్కారం అండి. అదేవిధంగా జైహో బీసీ సభకి అధ్యక్ష వహించినటువంటి కొల్లు రవీంద్ర గారికి, మరి పెద్దలు పూజ్యులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ chandrababu naidu గారికి, జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మరి యువ నాయకులు లోకేష్ బాబు గారికి, వేదికను అలంకరించినటువంటి తెలుగుదేశం నాయకులు, జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తోటి బీసీ సో సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒకటి మనందరూ కూడా ఆలోచన చేసుకోవాలి, బీసీ సోదరులందరూ కూడా గతంలో బీసీలను రాజకీయ రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి ఎన్టీ రామారావు గారు అయితే వారి అభ్యున్నతి కోసం మరి ఆ రోజుల్లో chandrababu naidu గారు బీసీలందరికీ కాక ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకెళ్ళాలి, ఆ సామాజిక వర్గాలు అన్ని రకాలుగా కూడా ఎదరపెట్టాలని ఆలోచన ఆ రోజు chandrababu naidu గారు వచ్చారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా బీసీలు అన్ని రకాలుగా వెనకబడి ఉన్నారు, ఆ సామాజిక వర్గాల్ని సామాజిక పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మనం అధికారంలోకి వస్తే వారికి కూడా న్యాయం చేయాలన్న ఆలోచనతోటి జనసేన పార్టీని స్థాపించి ఆయన కూడా ముందుకు రావడం జరిగింది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు పార్టీల కూటమితో రాబోయే ఎలక్షన్లో మనం మనం ప్రయాణం చేస్తున్నాం. బీసీ సోదరులారా, మీరందరూ ఒకటి ఆలోచన చేసుకోవాలి. మన ఆర్థిక పరిస్థితి కానీ, ఏదైతే బీసీలు ఉన్నారో బీసీలకు అన్ని రకాలుగా న్యాయం చేయాలని ముందుకు వచ్చిన వ్యక్తుల్ని మనం రాజ్ ముఖ్యమంత్రులుగా చేసుకుంటే మన జీవన విధానాలు మారే పరిస్థితి కనబడుద్ది. ఈరోజు చూస్తున్నాం, ఈ దాదాపు ఐదు సంవత్సరాలను బట్టి ఏదైతే దుర్మార్గ ముఖ్యమంత్రి ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి, బీసీ సోదరుల్ని ఒక ఓటు హక్కుగానే భావించాడు తప్ప కానీ ఆ సోదరులకి అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళాలి, ఆ సామాజిక వర్గాలకి ఆర్థికంగా న్యాయం చేయాలన్న ఆలోచన ఎక్కడా కూడా ఈ ముఖ్యమంత్రికి లేదు. బీసీ కార్పొరేషన్ లేదు, ఇరవై యాభై ఆరు కార్పొరేషన్లు ఎక్కడా కూడా కార్పొరేషన్లు ఇచ్చాడే తప్ప కానీ ఎక్కడా కూడా బీసీ కార్పొరేషన్ సోదరు చేయలేవని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో చూసుకున్న తెలుగుదేశం పార్టీలో ఎవరైతే బీసీ సోదరులు ఉన్నారో బీసీ సబ్ సబ్ ప్లాన్స్ ఉండి బీసీ సబ్ ప్లాన్స్ ద్వారా బీసీ సోదరుల రుణాలు కూడా వచ్చే పరిస్థితి కనబడుద్ది కనబడేది. కానీ ఈ ఈ ప్రభుత్వంలో ఎక్కడా కూడా లేదు. బీసీ సోదరులు ఏ రకంగా న్యాయం లేదు. అదేవిధంగా మత్స్యకార సోదరులు ఉన్నారు ఈ రాష్ట్రంలో కూడా. ఏదైతే ఉత్తరాంధ్ర రాష్ట్రం చూసుకోండి, ఉత్తరాంధ్ర రాష్ట్రంలో మత్స్యకార సోదరులు ఎక్కువ ఉన్నారు, ఆర్థికంగా వెనకబడిన వర్గాలు ఎక్కువ ఉన్నాయి. ఆ సామాజిక వర్గాలను ఏ రకంగానూ కూడా ముందుకు తీసుకెళ్ళిన ప్రభు ఈ ప్రభుత్వం కాదని చెప్పి మనందరూ కూడా గుర్తు చేసుకోవాలి. మరి మత్స్యకార సోదరుల కోసం పవన్ కళ్యాణ్ గారు గతంలో ఒక మత్స్యకార వికాస విభాగాన్ని ఏర్పాటు చేసి దానికి నన్ను ఒక చైర్మన్ గా పెట్టడం కూడా మత్స్యకార సోదరులు కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చైర్మన్ గా పెట్టడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకార సోదరుల గ్రామాలన్నీ తిరిగి వారి సమస్యలు తెలుసుకుని రాబోయే రోజుల్లో మేము అధికారంలోకి వస్తే మత్స్యకార సోదరులకు ఏ రకంగా మనం భరోసా కల్పించాలి అన్న ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చారు. మరి chandrababu naidu గారు కూడా మనందరి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ప్రతి నిత్యం ఆలో ఆలోచించే వ్యక్తి. అలాంటి వ్యక్తుల్ని అలాంటి వ్యక్తుల్ని రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రిగా చేసుకుంటే కనుక మనందరి జీవితాలు బాగుపడతాయని చెప్పి మరి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ ప్రభుత్వం ఉంది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఉత్తరాంధ్ర అవ్వచ్చు, ఏదైతే తీర ప్రాంతం ఉందో తీర ప్రాంతం అవ్వచ్చు, ఎక్కడా కూడా జట్టి నిర్మాణం చేయలేదు. మత్స్యకారులకు అండగా ప్రతి ప్రతి దాంట్లో కూడా మత్స్యకారులకు అండగా ఉంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. జట్టి నిర్మాణం లేవు, హార్బర్లు ఇచ్చామని చెప్తున్న హార్బర్ కట్టామని చెప్పారు, ఎక్కడా కూడా హార్బర్లు కూడా కట్టిన సందర్భం లేదు. సోదరులారు, దయచేసి మీరందరూ అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో మనందరూ కూడా బీసీ సోదరులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క బీసీ సోదరుడు కూడా ఏదైతే ఈ కూటమి ఉందో ఈ కూటమిని గెలిపించే విధంగా మీరందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ, ఒక విషయం మీరందరూ మత్స్యకార సోదరులు.